ఏపీలో కొత్తగా ఏర్పడనున్న ప్రభుత్వంలో మంత్రి పదవుల కోసం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుండి నలుగురు సీనియర్లు పోటీ పడుతున్నారు. ఇక ఇదే తమకు చివరి అవకాశం అంటూ పోటాపోటీగా పార్టీ అధిష్టానంపై ఒత్తిడి తీసుకొస్తున్నట్లు తెలుస్తోంది. అయితే కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారానికి ఇంకా ఒక్కరోజే మిగిలి ఉండడంతో ఆ సీనియర్లంతా మంత్రి పదవి కోసం అధిష్టానంపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకొస్తున్నట్లు సమాచారం. మరి చంద్రబాబు కొలువులో ఆ సీనియర్లలో ఎవరికి మొండి చేయి చూపుతారో కొన్ని గంటల్లో తేలనుంది. ఇంతకీ ఆ సీనియర్లు ఎవరు అనే విషయంపై మా కాకినాడ ప్రతినిధి నవీన్ రాజ్ మరింత సమాచారం అందిస్తారు.
కొత్తగా ఏర్పడబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో మంత్రి పదవుల కోసం అయితే కూటమిగా ఉన్న అటు janasena కానీ అటు tdp కి సంబంధించిన ముఖ్య నేతలు అయితే కనుక మంత్రి పదవుల కోసం అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నలుగురు సీనియర్లు అయితే మంత్రి పదవుల కోసం అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. తీవ్రంగా కూడా ఆ ఒత్తిడి చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదే మాకు చివరి అసెంబ్లీ ఎన్నికలు, ఇక మరలా పోటీ చేస్తామో లేదో అనే మీమాంసతో ఉన్న ఈ నలుగురు కూడా అటు చంద్రబాబు మీద అయితే ఒత్తిడి తీసుకొచ్చి ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనే మాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ముఖ్యంగా ఇటు యనమల రామకృష్ణుడు కావచ్చు, అలాగే జ్యోతుల నెహ్రూ కావచ్చు, ఇటు గోరంట్ల బుచ్చయ్య చౌదరి కావచ్చు, అలాగే ఆ నిమ్మకాయల చినరాజప్ప కావచ్చు, ఈ నలుగురు కూడా మాకు ఎట్టి పరిస్థితుల్లోనే మంత్రి పదవి కావాలని అయితే ప్రయత్నం అయితే చేస్తున్నారు. యనమల రామకృష్ణుడు అయితే గత నుంచి కూడా చంద్రబాబుకి సన్నిహితుడిగా ఉండడం, ఆయనకి తప్పనిసరిగా అయితే మంత్రి పదవిలో చోటు దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే సీనియర్లుగా చూస్తే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇప్పటికే ఏడు సార్లు అయితే ఎమ్మెల్యేగా గెలుపొందారు. కానీ ఒక్కసారి మాత్రమే మంత్రి పదవిని అయితే అలంకరించారు. ఈసారి చివరి అవకాశంగా నాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఆయన అయితే తీవ్రంగా అయితే ప్రయత్నం చేస్తుంటే, ఇటు జగ్గంపేటకి సంబంధించిన జ్యోతుల నెహ్రూ ఇప్పటికే నాలుగు సార్లు అయితే ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. చివరగా వచ్చే ఎన్నికల్లో అయితే నేను పోటీ చేసే అవకాశం ఉండదు, ఇక పోటీ చేయను, కాబట్టి నాకు ఈసారి మంత్రి పదవి కూడా ఇవ్వాలి అని చెప్పేసి అయితే ఆయన పట్టుబడుతున్నట్లుగా అయితే తెలుస్తుంది. అలాగే పెద్దాపురంకి సంబంధించి నిమ్మకాయల చినరాజప్ప మూడోసారి అయితే ఏటరిగ్గా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. గత ప్రభుత్వంలో అయితే కనుక tdp ప్రభుత్వంలో అయితే కనుక ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రిగా అయితే చినరాజప్ప అయితే పనిచేశారు. అయితే ఇప్పుడు చివరిగా నాకు కూడా ఈ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి ఆయన కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈ నలుగురు మధ్య ఈ ఒక సీనియర్లు నలుగురు సీనియర్ల మధ్య అయితే మంత్రి పదవి రేసు కోసం అయితే తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు ఏం ఆలోచిస్తాడు, అలాగే సామాజిక పొందికల నేపథ్యంలో ఎవరికి అవకాశం కల్పిస్తారో వేచి చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ సత్యతో నవీన్, స్వతంత్ర న్యూస్, కాకినాడ నుంచి.